అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య.
అత్తయ్య
అయ్యో, ఏమిటో ఏమైంది నీకు? అట్లేమిటి?
కారు యాక్సిడెంట్ లో మీ అల్లుడు కాళ్ళు పట్టు
కాళ్ళు విరిగాయా? అయ్యో అల్లుడు, ఎంత ఘోరం జరిగిపోయిందయ్యా.
ఏమండి, హాస్పిటల్లోను దారిలోను నేను ఏడ్చానుగా, మళ్ళీ మీరు ఏడుస్తారు ఎందుకు?
అంటే నువ్వు ఏడిస్తే మేము ఏడవక్కర్లేదా?
అయితే ఏడవండి.
అల్లుడు,
అమ్మా,
నేను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదయ్యా. పనబ్బాయి కాళ్ళకే గాని నడుముకేం అవ్వలేదు కదా?
హాఫ్ పార్ట్ పనిచేయటం లేదండి. మనిషి పడుకుని ఉండటమే కానీ నిలబడలేడు, కూర్చోలేడు.
బావా, బాగా నొప్పిగా ఉందా?
లేదు ప్రియ, నీ చెయ్యి తగలగానే కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు ప్రియా, నువ్వు ఇక్కడే ఉండు.
అల్లుడు, నువ్వు ఆ మాట రాల్సింది మంజుని. బహుశా నువ్వు ఇంకా షాక్ నుంచి కోలుకోలేదేమో.
అవును. టెలిగ్రామ్.
ఏమిటండి ఘోరం? శుభమాని సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అనుకుంటే పీటల మీద కూడా కూర్చోలేకుండా పోయాడు.
బావా, నీకే టెలిగ్రామ్.
అదేంటి అల్లుడు, నీకు ప్రమాదం జరిగిందని ఇక్కడి నుంచి మనం టెలిగ్రామ్ ఇవ్వాల్సింది పోయి ఎక్కడి నుంచో నీకు వచ్చిందేమిటి?
ఒరే రాజా, కొంచెం చదివి పెట్టరా.
అలాగే. I am coming from Australia, your father.
ఏంటయ్యా అట్లా అరిచావు? ఇక్కడ హార్ట్ పేషెంట్లు ఉన్నారు.
సతీష్, మీ నాన్న ఆస్ట్రేలియా నుంచి వస్తున్నాడట్రా.
డాడీ వస్తున్నాడా? డాడీ వస్తున్నాడా? ఓ my God, నన్ను ఇలా చూస్తే ఎంత గొడవ చేస్తాడో ఏమో.
ఆయనంటే ఏమనుకుంటున్నారండి? హిట్లర్ జర్మనీలో పుడితే ఈయన ఇండియాలో పుట్టాడు. ఆయన చేతిలో కనుక మిలిటరీ ఉంటే రోజుకు లక్ష మందిని కాల్చి పారేసి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కింద తీసుకుంటాడండి.
అంత దుర్మార్గుడా?
మీకంటే పెద్ద దుర్మార్గుడండి. మీకంటే బిగ్గరగా అరుస్తాడు. మీకంటే బండబూతులు అమెరికాలో నేర్చుకుని వచ్చి ఇక్కడ తిడతాడు.
బావా, బట్టలు సర్దేనా బస్సు ఎక్కి వెళ్ళిపోదాం.
ఎందుకురా అంత భయం? ఆయన ఎవరితో ఎలా ఉన్నా నేను వియ్యంకుణ్ణి కదా, నాతో బానే ఉంటాడు.
నాకు డౌటే.
హలో, మీ ప్రాణం మీ ఇష్టం. ఒరే సతీష్, నిన్న ఈ పరిస్థితిలో వదిలి వెళుతున్నందుకు ఏమీ అనుకోకురా.
ఏంట్రా, నిజంగానే వెళ్ళిపోతున్నావా?
మీ నాన్న వెళ్ళిపోయిన వెంటనే వచ్చేస్తాగా. అంకుల్, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో లిస్టు తయారు చేసుకోండి.
దేనికి?
సతీష్ వాళ్ళ ఫాదర్ వచ్చి వెళ్ళిన తర్వాత ఎంతమంది మిగిలిపోయారో లిస్టు చూసుకోవాలిగా.
బావా, మీ ఫ్యామిలీ లిస్ట్ లో నా పేరు రాయికే.
మూసుకో.
సతీష్, సతీష్, సతీష్!
ఎవరండి మీరు?
నేను ఎవరా? అసలు నువ్వెవడవరా?
రానా? నేను హిమాచలాన్ని.
నేను అహోబలాన్ని.
అహోబలమా అంటే?
పింజారి కుంజ అహోబలం ఎవరా? నెలకో పని మనిషిని మారిస్తే ఇదే చావు.
నేను పని మనిషినా?
పని మనిషివి కాకపోతే వంట మనిషి. అసలు పనికి మాలిన వెధవులందరినీ పని మనుషులుగా పెట్టినందుకు కన్న కొడుకని కూడా చూడకుండా ఆ సతీష్ గారిని కాల్చవతల పారేస్తే తండ్రిగా నా ప్రెస్టేజ్ అన్నా మిగులుతుంది.
ఏమిటి సతీష్ మీరు కన్న కొడుకా?
ఏ వేరే ఎవరన్నా కన్నారని చెప్పాడా?
అబ్బే క్షమించండి బావగారు, నేను మీ వియ్యంకుణ్ణి, సతీష్కి పిల్లనిచ్చిన మామని.
పిల్లనిచ్చావా? ఎన్ని గుండెలు రా నీకు! ఏ యాంగిల్లో చూసినా ఏ బ్రాసి వెధవలా ఉన్నావు నువ్వు. నా కొడుకు పిల్లనిస్తావా?
Yes boss.
ఇలాంటి బుక్కా పకీర్ నాకు వియంకుడుగా ఉండడానికి వీల్లేదు. వేసే గన్లో గుండు.
Ready boss.
నువ్వు ఉండవయ్యా. బావగారు తొందరపడకండి, నేను మరీ అంత బుక్క పకిరినేం కాదు. నేను కోటీశ్వరుణ్ణే, నాకు రెండు కోట్లున్నాయి.
రెండు కోట్ల?
ఏం బావగారు ఆశ్చర్యపోయారా?
అరే మంకడ్, సంవత్సరానికి నాలుగు కోట్లు నేనే ఇన్కమ్ ట్యాక్స్ వారికి పారేస్తూ ఉంటాను.
నాలుగు కోట్ల?
ఆ మరేమనుకుంటున్నావు? ఈవిడేనా నా కోడలు? Hi baby, give me one kiss.
ఈవిడ she my missus, ఆవిడ మీ కోడలు మంజు. మంజు నమస్కారం పెట్టు.
నమస్కారం మావయ్య గారు.
నీ పేరు మంజునా? What a beautiful name, nice girl. Come on baby, give me one kiss.
కిస్సా?
Yes. మామగారు కనిపించగానే కోడలు టప్మని ముద్దు పెట్టడం మాల్దీవుల్లో కోయవాళ్ల ఆచారం, మలేషియాలో మిలియనీర్ల సాంప్రదాయం.
ఆ సంప్రదాయం మనకెందుకులే బావగారు, అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం అంత బాగుండదేమో.
Shut up! నాకు ఏ దేశ సాంప్రదాయమైనా ఒక్కటే. దొరికిన అవకాశాన్ని బట్టి నచ్చిన సాంప్రదాయాన్ని ఎన్నుకుంటా. భీమ్.
Yes boss.
వద్దులే బావగారు. అమ్మాయి బావగారు కోపం వచ్చినట్టుంది, ఆయన చెప్పినట్టు చేసే.
<laughs> That's right. ఇదే నా ఆశీర్వాదం. నిండు నూరేళ్లు ఇలాగే మనం ఆనందంగా ఉండాలి.
ఇదేం ఆశీర్వాదం బావా, మంజునంత గట్టిగా పట్టుకుని ఈడే మావా.
నువ్వు నోరుమై, వాడు అసలే గల్లో గుండె అంటున్నాడు.
ఏంట్రా మీ గూడు పుఠాని? వీడెవడు?
నా బావమరది.
బాగోలేదు, వెంటనే మార్చేయి.
అదెలా కుదురుతుంది, వాడు నా పెళ్ళానికి సొంత తమ్ముడు.
అయితే నీ పెళ్ళాన్నే మార్చు.
అన్నయ్య గారిని ఏమో అనుకున్నాను, సీరియస్ గా ఉన్నా జోక్స్ బాగానే వేస్తారు.
అన్నయ్య గారా? ఎఫెక్షన్తో అన్నావా, సేఫ్టీ కోసం అంటున్నావా?
అబ్బే ఆమె నిజంగా నా భార్యే.
నీ భార్య కొండల మీద తొండలు పట్టే నీ ఫేసుకి మల్లె చెండు లాంటి ఆవిడ భార్య. చూడమ్మా, వెంటనే నీ మొగుడు మార్చేయి.
అన్నయ్య
మార్చేయడానికి మా బావ ఏమన్నా బ్లాంకెట్టా?
గుండె.
నువ్వు ఉండవై.
గన్నులో గుండెందుకు మావయ్య?
ఎందుకంటే నాకు నువ్వు తప్ప మా వాడికి పిల్లనిచ్చిన ఈ ఫేస్ ఒక్కటి కూడా నాకు నచ్చలేదు. వరుస పెట్టి అందరినీ కాల్చి పారేస్తే ఇల్లంతా క్లీన్ అయిపోతుందని.
డాడీ, డాడీ,
ఆ my son, ఏమిట్రా ఇది? ఏం జరిగింది? ఈ కట్లేమిటి? ఈ దెబ్బలేమిటి?
కార్ యాక్సిడెంట్ లో కాల్ ఫ్రాక్చర్ అయింది డాడీ.
ఎక్స్పెక్ట్ చేశాను. ఈ ఇంట్లో అడుగు పెట్టగానే, ఈ చుంచు ముఖం చూడగానే ఎక్స్పెక్ట్ చేశా నీ కాళ్ళకేదో అయి ఉంటుందని. నా సెంటిమెంటే కరెక్ట్ అయింది.
బావగారు మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నా కాలు గురించి మీకు తెలీదు.
ఏ బోధకాల
ఛీ, కాదు బావగారు, నాది లక్కీ లెగ్గు.
చూస్తా, తేడా వచ్చిందో రెండు కాళ్ళు నరికి పొయ్యిలో పెడతాను. అవును, ఫ్రాన్స్ లో ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఇరానీ హోటల్లో టీ తాగినట్టుగా గుర్తు. ఏ ఇంటికి వచ్చింతసేపు అయింది, ఎవరైనా కాఫీ కావాలా టీ కావాలని అడిగే వాళ్లే లేరా? అసలు ఆ వంటవాడేమయ్యాడు? రాజా, రాజా
రాజా లేట్ డాడీ.
లేడా? ఎక్కడికెళ్ళాడు? ఎప్పుడొస్తాడు?
అయినా అంట్ల గురించి మీకెందుకు బావగారు? వాడు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. నేనా?
ఏం కూసావురా? ఉంటే ఎంత, పోతే ఎంత? వాడు ఏనుగులాంటి వాడురా, చచ్చినా బతికినా వెయ్యే. ఈ రోజు నుంచి నువ్వే వంట చేయి, అప్పుడు తెలుస్తుంది రాజా విలువేంటో.
నేను వంట చేయాలా? చస్తే చేయను.
భీమ్, వేసే గన్లో గుండు.
Yes boss. Ready boss.
వద్దు బావా, తప్పు. వంటేగా నేను చేస్తా.
మీ అందరితో కూర్చుని ఇలా టిఫిన్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. జీవితాంతం నేను వండి పెట్టడమే అనుకున్నాను.
మీరు వండి పెట్టడమా?
ఆ అంటే మా బావగారి చేతి వంట ఇంత తొందరగా తింటాననుకోలేదు.
ఒరేయ్, మా బావగారి చేతిలో ఇడ్లీ లాక్కొని నువ్వు తింటావేంట్రా? చైనా పంది మొహం నువ్వును.
ఇంకొకసారి వాడిని చైనా పంది అన్నావో నిన్ను నాటు పందిని కాల్చినట్టు కాల్చి పారేస్తాను. వదరా. వీడంటే ఎవరనుకున్నావు? నా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. వీడు తిని బతికితేనే నేను బతికి బట్ట కట్టేది.
బాస్, టిఫిన్ చేసే ముందు ఇడ్లీని ప్రాక్టీస్ చేయరా?
Correct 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 correct.
ఇడ్లన్ ప్రాక్టీసా అంటే ఏంటి మావయ్య?
మంజు, ఎంత స్వీట్ గా అడిగావు. ఇడ్లన్ ప్రాక్టీసింగ్ అంటే ఇడ్లన్ ప్రాక్టీసింగ్ అంటే ఒక మనిషిని ఆరు అడుగుల దూరంలో నిలబెట్టి ఇక్కడి నుంచి ఇడ్లీతో కొడతా. ఆ మొహానికి ఎన్ని ఇడ్లీలు తగిలితే అన్ని ఇడ్లీలు వీడు తింటాడు.
మొహానికి తగిలిన ఇడ్లీ వీడి తింటావా? ఈ ఆట ఏదో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
ఆడితే ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వెళ్ళి నిలబడు.
ఎవరు?
నువ్వే.
నేనా? చస్తే నిలబడ్ను. నువ్వు ఉండవయ్యా. లెఫ్టా రైటా?
Straight six feet.
Thanks.
నా మొహాన హార్లిక్స్ పోస్తావా? పనివాళ్ళంటే అంత చులకన, అల్లుడంటే మర్యాద లేదు.
అంకుల్, మీకున్న కోట్లలో ఒక్క కోటి నాకెవరు?
లాండ్రీకి వేశాను, రాగానే రెండు కోట్లు తీసుకో.
నేను అడిగింది మీరు వేసుకుని వదిలేసిన కోట్లు కాదు, కోటి రూపాయలు.
అవే వెళ్ళేటప్పుడు అడుగు ఇస్తాను.
మజ్జిగ.
ఇది మజ్జిగ, దీన్ని గేదెలు కూడా తాగు. ఆ
ఇదే మాట ఎప్పుడో ఎవరితోనో అన్నానే.
ఎవరితోనో కాదు, ఇంట్లో అన్నావు, వంటోడితో అన్నావు.
రాజాని ఇంకొకసారి వంటవాడని అంట్ల వెధవని అన్నావో చెత్త రేగ్గొట్టేస్తాను.
పోన్లేండి బావగారు, ఏదో గుడ్డి కదవా.
షటప్! నీ బోడీ రికమెండేషన్ అక్కడ వచ్చి ఒళ్ళు పట్టు.
నేను ఒళ్ళు పట్టాలా? పట్టను.
ఇదిగో అమ్మాయిలు, మీకు ఒళ్ళు పట్టం వచ్చా?
అమ్మాయిలు ఒళ్ళు పట్టడమే.
చెల్లెమ్మ అంతొద్దు, నిన్నడిగితే బాగోదని వాళ్ళని అడిగాను, నువ్వు నోర్మై.
అన్నయ్య
వద్దులే మావగారు, మేమే ఒళ్ళు పడతాం. మీకన్నా మాకింకెవరెక్కువ?
ఆగండి అమ్మాయిలు, వద్దులే బావగారు, నే పడతాగా.
ఇడియట్, వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకున్నావు. అయినా క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నాను. మీ అమ్మాయిలు చేతులు పడతారు, నువ్వు కాళ్ళు పట్టు.
కాళ్ళ
ఆ పట పట్టు. ఆహా ఆహా, శబాష్, ఎంత బాగా పడుతున్నాడు. హలో జపాన్, చింగ్ పాంగ్ చింగ్ పాంగ్ చింగ్ పాంగ్ చింగ్ పాంగ్, మిట్సుబిషి తోషిబా అంతర్జంట.
ఫోన్ ఎక్కడి నుంచి అన్నయ్య గారు?
జపాన్ నుంచి జాకీ చాన్ రేపు ఫస్ట్ బస్కే నన్ను జపాన్కు రమ్మంటున్నాడు.
జపాన్కి బస్సులోనా?
లేబర్ వెధవా, ప్రతిదానికి నీకు డీటెయిల్స్ చెప్పాలా? బస్ అంటే ఆర్టీసీ బస్ కాదురా, ఎయిర్ బస్. అయినా నీ ఫేస్ ఎప్పుడైనా విమానం ఎక్కితేగా వాటి పేర్ల గురించి తెలియడానికి.
ఆ మధ్యలో ఒకసారి విమానం ఎక్కాం బావగారు. అయితే ఆ తర్వాత జన్మలో విమానం ఎక్కకూడదు నిర్ణయించుకున్నాం.
ఏ ఛార్జీలు ఎక్కువనే?
అది కాదు అన్నయ్య గారు, మేము ఎక్కిన విమానంలో సినిమా హీరోలు హీరోయిన్లు ఎక్కారు. అది ఎగిరి ఎగిరి గంట తర్వాత వెంకటగిరి పొలాల్లో దిగింది.
వీడి దరిద్రం దానికి కూడా పట్టిందన్నమాట.
పోనీలు అన్నయ్య గారు, మాట మార్చండి.
ఏం బాగోలేదా?
రేపు సత్యనారాయణ వ్రతానికి అల్లుడి గారి పీటల మీద కూర్చోగలరా అని.
వాడు కూర్చోకపోతే వాడి బాబు నేను కూర్చుంటాను. అయినా మా ఆచారం ప్రకారం కొడుకు కాళ్ళు విరిగితే మామగారే కోడలు పక్కన కూర్చుని పూజలు వ్రతాలు జరిపిస్తారు. రేపొద్దున్నే వ్రతం, ఎల్లుండి మార్నింగ్ ప్రయాణం. పటనే.
ఏమిటో డాడీ, సత్యనారాయణ వ్రతం అయిపోగానే వెళ్ళిపోతున్నారు.
కనీసం రెండు రోజులు కూడా ఉండకుండా మీరు వెళుతుంటే నాకెంత సంతోషంగా ఉందో.
ఛే, అందరూ నీలాగే రెండు రోజులను వచ్చి ఇక్కడే అతుక్కుపోతారా? ఇంతకీ మీరెప్పుడు పోతున్నారు?
ఒక నెల ఆలోచించి కానీ ఏ విషయం చెప్పలేను.
సతీష్, వారు వెళ్ళడానికి మొహాట పడుతున్నట్టున్నారు. మెడబట్టి బయటికి గెంటండి. మళ్ళీ నేను వచ్చేసరికి ఇక్కడ ఎవరు ఉండడానికి వీల్లేదు.
కళవరు ఆరేశనమ్మాయి.
ఏమండి ఏమండి, ఈ విషయం తెలుసా మీకు?
ఏమిటి? ఏ విషయం?
ఆ చెవిటి ఇవ్వండి.
ఏ కొరుకుతావా?
అబ్బా ఇవ్వండి.
సరే కొరుక్కో.
అబ్బా ఇవ్వండి.
ఏమిటి డాడీ అంత సంతోషకరమైన విషయం?
ఆ చెవిటి చెబుతా.
బావా అంత పనిచేసావా?
నేనేం చేశాను?
ఆ బావా మర్యాదగా చేసినారో ఒప్పుకో.
చూడండి, ఎందుకు వాడిని అలా హింసిస్తారు? ఏం చేశాననే టెన్షన్తో మనిషే పోయేటట్టున్నాడు. ఏం చేశాడో చెప్పండి.
ఏం చేయటం ఏమిటయ్యా, మంజుని తల్లించేశాడు.
అంతే కదా. ఆ మంజు తల్లి కాబోతుందా? నా మంజు తల్లి కాబోతుందా? మంజు, మంజు, నిజమా? మంజు,
ఆగో, మంజునేం చేయబోతున్నావురా?
మొట్టమొదటిసారి నేను మంజు బిడ్డకి
ఆ మొదటిసారి నువ్వు ఏమిట్రా నీ కన్ఫ్యూజను?
మంజు బిడ్డకు పాలిచ్చేటప్పుడు తప్ప మిగతా టైంలో ఆ బిడ్డ నేనే ఎత్తుకుని ఆడించాలి.
ఆహా, అందుకు మేమున్నాం. అయినా నువ్వేంట్రా అల్లుడు గారి కంటే ఎక్కువగా ఆనందపడిపోయి బ్యాటరీ వేస్ట్ చేసుకున్నావు?
వీడు నా ప్రాణ స్నేహితుడు కదా, వాడానందమే నా ఆనందం.
ఆహా, అయితే అదే ఆనందంలో వెళ్ళి కారు శుభ్రంగా తుడువు, మేము గుడికి వెళ్ళాలి. వెళ్ళు.
ఇదిగోనండి పంచదార, నోరు తెరవండి.
ముందు అమ్మాయి నోట్లో పోయివే.
ఆ మొట్టమొదటిసారి అక్క నోట్లో పంచదార నేనే పోస్తాను.
అల్లుడు, మమ్మల్ని అమ్మమ్మ తాతల్ని చేసిన శుభ సందర్భంలో నువ్వు ఏం కోరుకున్నా సరే చేసేస్తాను. ఏం కావాలో కోరుకో.
బావా నీ ముద్దులన్నీ మూటగట్టి పుట్టబోయే బిడ్డకు దాచిపెట్టు.
ఆ పుట్టబోయే బిడ్డకి మా ముద్దులన్నీ లేవా ఏమిటి?
అవును బావా, నీ కూతురు కావాలా కొడుకు కావాలా?
అమ్మడు, ముందు అబ్బాయే కావాలి, అల్లుడు లాంటి అందమైన అబ్బాయి కావాలి, అది కూడా తాత పోలికే.